Hi hello, welcome back to Eetharam Kathalu. This is Shweta. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ని యాడ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్. ఈ సిరీస్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ సిరీస్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? కథను రచించిన వారు అనురాధ గారు. ఈ కథలో ప్రేమకే పెద్ద పీఠం. ప్రేమ తలుచుకుంటే ఒక యుద్ధం సృష్టించగలదు. అదే ప్రేమ యుద్ధాన్ని జయించగలదు, ఓడించగలదు కూడా. ప్రేమకి ప్రాణం పోయడం మాత్రమే కాదు, ప్రాణం తీయడం కూడా తెలుసు. ఎన్నో కన్నీళ్లకు కారణం ఈ ప్రేమ. ఆ కన్నీళ్ల మాటున తీయని ఆనందం కూడా ప్రేమే. అలాంటి ప్రేమకై తప్పించేవారు కొందరు. ప్రేమను గెలిపించుకొని కోరుకున్న జీవితాన్ని పొందిన వారు ఇంకొందరు. ప్రేమ మాయలో పడి సంతోషం అనేదే చూడని వాళ్ళు కొందరున్నారు. వారి జీవితమే ఈ అభి సిరి విత్ లవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వర్మ గారి ఇంట్లో పెళ్లి వేడుక ఎంతో హడావిడిగా అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. రుద్రవర్మ గారు తన ఒక్కగానొక్క కూతురు సిరిచందన వివాహం దేశమంతా గొప్పగా చెప్పుకోవాలి అన్నట్టు ఏర్పాటు చేస్తున్నారు. ఆయన డబ్బు మంచినీళ్లలాగా ఖర్చు చేస్తూ వచ్చి పోయే అతిథులకు విలువైన కానుకలు, మగపెళ్లి వారికి వెలకట్టలేని కట్న కానుకలు సమకూర్చారు. ఆ వివాహం కోసం గొప్పగా చెప్పుకునేలా అన్ని ఏర్పాట్లు చేయించారు. వచ్చిన అతిథులు ఆశ్చర్యపోతున్నారు. తాంబూలంలో ఆకు ఒక్క ప్లేస్లో తమలపాకు, బంగారు ఒక్క పెట్టించి అమ్మాయి చేత ముత్తైదువులకి ఇప్పిస్తున్నారు అంటే ఆయన ఎంత ఖర్చు చేస్తున్నారో అర్థమవుతుంది. ఆయన భార్య వసుంధర కూతురు మొయ్యలేనంత బంగారు నగలు వేయించి ఎంతో అందంగా అలంకరించారు. అవి 7 వారాల నగలులో ఒక వారం నగలు. వాటిని అలంకరిస్తూ అక్కడి ఆడవాళ్లకు గొప్పగా చెప్తూ అమ్మాయిని రెడీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మాటల్లో, మీ అమ్మాయికి మంచి సంబంధం తీసుకొచ్చారు వర్మగారు, నిజంగా చాలా అదృష్టం అంటున్నారు. వసుంధర నవ్వుతూ, సిరిచందన అంటే ఆయనకి ప్రాణం.
అమ్మాయి కోసం ఆయన దేశ విదేశాలు వెతికి గొప్ప బిజినెస్ మ్యాన్, అందగాడైన అభిరామ్ని సెలెక్ట్ చేశారు. అబ్బాయి పేరుకు తగ్గట్టే ఎంతో అందంగా బాగా ఉన్నాడు. మా అమ్మాయికి తగ్గ ఈడు జోడు. అందుకే ఉన్న పళంగా పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పారు. సిరిచందన తల్లి మాటలు వింటూ మౌనంగా తలదించుకొని కూర్చొని ఉంది. ఆమెకు తను చేసుకోబోయేవాడు ఎవరో, ఎలా ఉంటాడో ఏమీ తెలీదు. కనీసం అతన్ని ఆమె చూసింది కూడా లేదు. అమ్మా నాన్నకి నచ్చాడు, అబ్బాయికి ఆమె నచ్చింది, అంతే. వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేసేశారు. కనీసం తన అభిప్రాయం ఏమిటి అని అడగలేదు. చిన్నప్పటి నుండి ఎంతో గారాబంగా పెంచారు, అపురూపంగా చూసుకున్నారు. కోరితే కొండ మీద కోతిని తెచ్చి ఇచ్చే నాన్నగారు జీవితాంతం తాను కలిసి ఉండాల్సిన వ్యక్తిని తన అంగీకారంతో సంబంధం లేకుండా సెలెక్ట్ చేశారు. తన అభిప్రాయం ఏమిటో అడగకుండా వివాహం జరిపిస్తున్నారు. ఇదెక్కడ న్యాయం నాన్న అని ఆయన్ని అడగాలనుకుంది. కానీ ఆమె తండ్రి ప్రేమకి తల వంచాల్సి వచ్చింది. ఆయనకి ఆమె అంటే ఎంతో ప్రేమ. కూతురు తన కోరిక కాదు అంది అంటే ఆయన ఏమైపోతారో అని తల వంచింది. కనీసం తల్లినైనా అడగాలని అనుకుంది. చదువుకుంటున్న చదువు మధ్యలోనే ఆపించేసి, నాకు ఈ పెళ్ళేంటి అమ్మా, నాకిప్పుడే పెళ్లి వద్దు అని. కానీ ఆవిడ అవకాశం ఇవ్వలేదు. ఎంతో హడావిడి చేస్తూ కూతురు మనసు తెలుసుకునే ప్రయత్నం చేయకుండా వాళ్ళ గొప్ప అందరికీ తెలియజేయాలని చూస్తున్నారు. జరుగుతుంది అంతా ఆమెకు ఏదో నాటకంలా అనిపిస్తుంది. బలి ఇచ్చే ముందు పశువుని రెడీ చేసినట్టు ఆమెని రెడీ చేస్తున్నట్టు వస్తుంది. అంతమంది ముందు ఆమె నోరెత్తలేక తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. అంతా ఆమె సిగ్గుపడుతుంది అనుకున్నారు. ఎంతో చదువు చదువుకున్న మోడ్రన్ అమ్మాయి అయినా పెళ్లి అనే వేడుక వచ్చేసరికి సిగ్గుపడాల్సిందే అని ఆట పట్టిస్తూ మండపం వద్దకు తీసుకువెళ్తున్నారు. ఆమెకు అడుగు పడడం లేదు. పెళ్లి కూతురుగా సిద్ధమైన కూతురు వద్దకు రుద్రవర్మ వచ్చారు. ఆయన ఎంత సంతోషపడ్డారో మాటల్లో చెప్పలేను. కన్నీళ్లు పెట్టుకుంటూ నిన్న మొన్న వరకు నా చేతుల్లో ఆడుకున్న పసిపాప ఈరోజు పెళ్లి కూతురైపోయింది.
నన్ను విడిచి అత్తారింటికి వెళ్ళిపోతుంది అని కళ్ళు తుడుచుకుంటూ, ఏదైతే ఏం కాని బంగారం, నువ్వు బావుంటావురా, అభిరామ్ నిన్ను బాగా చూసుకుంటాడ్రా, అబ్బాయి చాలా మంచివాడు, నిన్ను చాలా ఇష్టపడ్డాడు, అన్ని విషయాలు తెలుసుకుని ఈ పెళ్లి ఏర్పాటు చేశాను, నువ్వు బాగుంటావు, నాకు అంతే చాలు అంటూ ఉండగా సిరి తండ్రి వైపు చూసి, నేను అతన్ని ఇష్టపడాలిగా నాన్న అని అడగాలని అనుకుంది. అంతలో అక్కడ ఉన్న వాళ్ళు హడావిడి చేసి, ఏంటిది వర్మగారు, ఆ అమ్మాయితో కబుర్లు ఇప్పుడా చెప్పేది, అవతల ముహూర్తం దాటిపోతుంటే తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందురు అని చెప్పి ఆమెను పీటల మీద కూర్చోపెట్టారు. అంతే, సిరిచందన్ అంతా అయిపోయింది, తన జీవితంకి పులుస్టాప్ పడిపోయింది అని చుట్టూ ఉన్న జనం వంక చూసి కన్నవాళ్ల పరువు మర్యాద కోసం తలదించుకుని కూర్చుంది. ఆమె పక్కన వచ్చి కూర్చున్న పెళ్లి కొడుకు మాత్రం ఏదో ప్రపంచాన్ని జయించాను అన్నంత ఆనందపడిపోతూ తాను వివాహం చేసుకోవాలి అనుకున్న ఆమె అందాన్ని, ఆనందాన్ని చూడాలి అని తమ మధ్య ఉన్న తెర ఎప్పుడు తొలుగుతుందో పసుపు తాడు అందుకొని ఆమె మెడలో ముడివేసి ఆమె చెయ్యి ఎప్పుడు పట్టుకుంటాను అన్నట్టు చూస్తున్నాడు. నిజానికి అతడికి సిరిచందన్ అంటే చాలా ఇష్టం. ఆమెను చూసిన క్షణమే ఇష్టపడ్డాడు. వర్మగారు మ్యారేజ్ బ్యూరోలో ఆమె వివరాలివ్వడం, పెళ్లి కొడుకు కోసం వెతికించడం తెలుసుకున్న అభిరామ్ అయిన వాళ్ళు అంటూ ఎవరూ లేకపోయినా దూరపు బంధువుల సహాయంతో వర్మగారిని కలిశాడు. తనకి సిరిచందన నచ్చింది అని, తనకి ఎవరూ లేకపోయినా ఎలాంటి చెడు అలవాట్లు లేవు అని, ఎన్నో బిజినెస్లు చేస్తూ బాగా సంపాదిస్తున్నట్టు, అమెరికాలో తాను స్థిరపడ్డట్టు పూర్తి వివరాలు తెలియజేశాడు. వర్మగారికి ఆ అబ్బాయి నచ్చడానికి ముఖ్య కారణం అమ్మాయికి అత్తమామ, ఆడపడుచు, తోడికోడళ్ళంటూ ఎవరు పోరు లేదు. అబ్బాయి ఒంటరివాడు, అయినా బాధ్యత గలవాడు, ఎంతో సంపాదిస్తున్నా ఎలాంటి చెడు అలవాట్లు లేని మంచివాడు, అందగాడు. ఇంత మంచి వ్యక్తికి అమ్మాయినిస్తే ఆమె సుఖపడుతుంది అనుకున్నారు. అలాగే అబ్బాయి కోసం ఎంక్వైరీ చేయించారు. ఎక్కడా చిన్న మిస్టేక్ కూడా లేదు. ఆయన ఎన్నో సంబంధాలు ఎక్కడెక్కడో వరుణ్ణి వెతికారు. ఎక్కడా ఆయనకి నచ్చని వరుడు దొరకలేదు.
అభిరామ్ కంటే గొప్ప వ్యక్తి అమ్మాయికి భర్తగా రాడు అనిపించింది. ఇక క్షణం ఆలస్యం చేయకుండా ఒప్పేసుకున్నారు. అభిరామ్ అడిగాడు, మీ అమ్మాయికి నేను నచ్చానా? నన్ను ఆమె చూసి ఓకే చెప్తే పెళ్లి ఏర్పాట్లు చేసుకుందాం, ఆమెను పెళ్లి చేసుకుని అమెరికా తీసుకువెళ్తాను అని. వర్మగారు నవ్వుతూ, ఆ అమ్మాయి చిన్నపిల్ల, తనకేం తెలుసు, ఏది మంచి ఏది చెడు, నేను చెప్పింది వింటుంది అంతే అని అంటుంటే అభిరామ్ అడ్డుకొని, అలా కాదండి, ఆ అమ్మాయికి కూడా నేను నచ్చాలి, ఆమె అంగీకారం లేకుండా నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు అని అడిగాడు. వర్మగారు సరే అని, మీ వివరాలు గూగుల్లో సెర్చ్ చేశాను, చాలా లిస్ట్ ఉంది, అంతా అమ్మాయికి చూపిస్తా, తను ఒప్పుకుందని మీకు ఫోన్ చేసి చెప్పాకే పెళ్లి ఏర్పాట్లు చేయిస్తా, కానీ కలుసుకోవడాలు లాంటివి పెళ్లికి ముందు వద్దు బాబు, అమ్మాయి ఇబ్బంది పడుతుంది అని చెప్పడంతో అభిరామ్ నవ్వుతూ, తను ఇబ్బంది పడే పని నేను చెయ్యనండి, తన అంగీకారం తెలిపితే చాలు, నేను ఎదురు చూస్తాను అని ఎంతో ఆశగా చెప్పాడు. వర్మగారు నవ్వుతూ, రేపు సాయంత్రం కల్లా మీకు విషయం చెప్తాను అని వెళ్లారు. ఆయన అమ్మాయికి విషయం ఇది అని చెప్పలేదు, కానీ అబ్బాయిని చూశాను అని నచ్చాడు, నీకు తగ్గజోడు, పెళ్లి ఖాయం చేశాను, నువ్వు చూడాలి అనుకుంటే అభిరామ్ డీటెయిల్స్ గూగుల్లో చెక్ చేసుకో అని గొప్పగా చెప్పారు. సిరిచందనకి ఎక్కడలేని కోపం వచ్చింది. పెళ్లి ఖాయం ఎలా చేసేస్తారు? నేను ఓకే చెప్పాలి కదా. పెళ్లి ఖాయం చెయ్యాలని బాధపడి నాకు ఈ పెళ్లి వద్దు, నేను ఇంకా చదువుకోవాలని అడగాలి అనుకుంది సిరిచందన. ఆయన వినే పరిస్థితుల్లో లేరు. హడావిడి చేస్తూ ఎవరెవరికో కబురు పెట్టేసి పిలిపించేస్తూ, అబ్బాయి కోరి వచ్చాడు, అమ్మాయి నచ్చింది అని చెప్పాడు, గొప్ప సంబంధం, మనకంటే ఉన్నవాడు, యోగ్యుడు, ఏరి కోరి అమ్మాయిని అడిగాడు అంటూ చెబుతుంటే ఆయనతో పాటు వసుంధర కూడా గొప్పలు చెప్పడం, అల్లుడిని పొగడ్డం కనిపించింది. సిరిచందనకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ అబ్బాయికి నేను నచ్చితే సరిపోతుందా? నాకు వాడు నచ్చక్కర్లేదా? ఇలా ఇలా పెళ్లి నిశ్చయిస్తారు? నేను వాడి కోసం గూగుల్లో వెతికి తెలుసుకోవాలా? అంత గొప్పవాడా? ఇలా ఆడదాని మనసు అర్థం చేసుకోకుండా పెళ్లి కుదుర్చుకోవడంలోనే తెలుస్తుంది అతడు ఎంత గొప్పవాడో అని గదిలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది.
వర్మగారు అభిరామ్కి ఫోన్ చేసి విషయం చెప్పాలి అన్నా విషయం మర్చిపోయి పెళ్లి ఏర్పాట్లు చేసేస్తూ ఉన్నారు. మరోవైపు ఆయన ఫోన్ కోసం ఎదురు చూస్తున్న అభిరామ్ టెన్షన్ తట్టుకోలేక అతడే కాల్ చేశాడు. వర్మగారు నవ్వుతూ, బాబు ఏంటి విషయం, ఫోన్ చేశావ్ అని అడిగారు. అభిరామ్ షాక్ అయ్యాడు. అదేంటండి, మీరు ఫోన్ చేస్తాను అన్నారు, మీ ఫోన్ కోసం ఎదురు చూసి నేనే చేశాను అని అడిగాడు. ఆయన నవ్వుతూ, అయ్యో బాబు మర్చిపోయాను, పెళ్లి ఏర్పాట్లు హడావిడిలో అసలు విషయం మర్చిపోయా. అమ్మాయికి పెళ్లి ఓకే చెప్పింది. మీ విషయం చెప్పగానే సిగ్గుపడుతూ వెళ్ళి గదిలో దాక్కుంది. ఎంతో అల్లరి చేసే పెంకి పిల్ల, పెళ్లి అనగానే ఎంత సిగ్గుపడిందో అని చెప్తారు వర్మగారు. అంతే, అభిరామ్ ఆనందం అంతా ఇంతా కాదు. ఎగిరి గంతేసి, అవునా, అంటే తనకి నేను నచ్చానా, నన్ను చూసిందా అంటూ ఆశగా అడిగాడు. ఆయన హడావిడిలో, హాహా అంతా ఓకే, ముహూర్తం పెట్టిస్తున్నా, మీ తరపు వాళ్ళు ఎవరున్నా సరే ఈ వర్మగారి మర్యాదలు ఏమాత్రం తగ్గవు, పిలిపించుకొని రండి అంటూ పెళ్లికి సిద్ధం చేశారు వర్మగారు. ఆయన హడావిడంతా ఎక్కడ మంచి సంబంధం తప్పిపోతుందో, అబ్బాయి అమ్మాయికి దూరం అవుతాడో అని వెంట వెంటనే ఏర్పాట్లు చేయించారు. నిశ్చితార్థం లాంటివి లేకుండా ఏకంగా పెళ్లి ఏర్పాట్లు చేసేశారు. ఎక్కడ నిశ్చితార్థం అంటే ఆ అబ్బాయి అనాథ, ఎవరూ లేరా, అయ్యో వర్మగారు ఇంతకంటే మంచి సంబంధం వస్తుందిగా, ఎందుకు తొందర లాంటి మాటలు వినాల్సొస్తుంది. అబ్బాయి ఇబ్బంది పడతాడని చెప్పి ఎలాంటి అడ్డంకులు లేకుండా పెళ్లి ఏర్పాట్లు చేశారు. అప్పటికీ రెండుసార్లు అభిరామ్ సిరిచందనతో మాట్లాడాలని ప్రయత్నించినా అవకాశం రాలేదు. ఆమె ఫోన్ చేస్తుందని అతడి నెంబర్ ఆమెకి ఇవ్వమని అడిగాడు. వర్మగారు కంగారు హడావిడిలో అభిరామ్ ఆలోచన గుర్తించలేదు. అభిరామ్ మీ అమ్మాయి నెంబర్ ఇవ్వండి అని అడగలేకపోయాడు. మొత్తానికి కమ్యూనికేషన్ మిస్ అయింది. పెళ్లి మండపం వద్దకు వరుడు వధువు వచ్చి చేరారు. అభిరామ్ దూరపు బంధువులంతా అక్కడికి చేరుకొని హడావిడి చేస్తున్నారు. సిరిచందన పిడికిలు బిగించి కోపం బాధ గుండెల్లో దాచుకుని కూర్చుంది. బిగిసిన పిడికిలు విడదీస్తూ పురోహితుడు ఆమె చేతిలో జీలకర్ర బెల్లం పెట్టి అబ్బాయి తలపై పెట్టమ్మా అన్నారు.
వసుంధర వర్మ గారు తోటి ముత్తైదువులు ఆమె వైపు సంతోషంగా చూస్తున్నారు. మంత్రాలు సన్నాయి మేళాలు నడుమ ఆమె ఎదురుగా తెరమాటున ఉన్న వ్యక్తి తలపై జీలకర్ర బెల్లం పెట్టాల్సొచ్చింది. అభిరామ్ ఎంతో సంతోషంగా ఆమె తలపై జీలకర్ర బెల్లం పెడుతూ ప్రమాణం చేసుకున్నాడు. నువ్వే నా సర్వస్వం, నీకోసం నా ప్రాణం సైతం ఇస్తాను, నిన్ను నా ప్రాణంగా ప్రేమిస్తున్నా, ఇప్పుడు ఈ ప్రమాణం చేస్తూ నిన్ను అర్ధాంగిగా స్వీకరిస్తున్నా అని మదిలో చెప్పుకుంటూ ఆమె తలపై ఒట్టు వేశాడు. అంతా అక్షింతలు వేస్తుంటే వారి మధ్య తెర తొలగింది. అభిరామ్ ఆమె వైపు చూశాడు. సిరిచందన అతన్ని చూడలేదు. తల ఎత్తే ప్రయత్నం చేయకుండా అలాగే కూర్చుని ఉంది. అభిరామ్ నవ్వుతూ, మావయ్య చెప్పింది నిజమే, నా సిరిచందనకి సిగ్గెక్కువ అని మురుసుకుపోతూ ఉండగా అతడి చేతికి మంగళసూత్రం అందించారు. అతడు ఆనందంగా ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు. అంతా ఆశీర్వదిస్తూ అక్షింతలు వేస్తుంటే సిరిచందనపై పడుతున్న అక్షింతలు నిప్పుల్లా తోస్తున్నాయి. ఆమెని చేసుకున్నవాడు ఎవరో ఏంటో ఆమె చూడాలి అనుకోలేదు. నాకు ఈ పెళ్లి వద్దు అని అక్కడి నుంచి లేచి పారిపోవాలి అనిపించినా కన్నవారి పరువు మర్యాద కోసం మౌనంగా తలదించుకొని ఉండిపోయింది. వివాహం జరిగింది. రుద్రవర్మ హమ్మయ్యా అని ఊపిరి తీసుకున్నాడు. అతడి కూతురు వివాహం ఎలాంటి విఘ్నం లేకుండా జరిగిపోయింది. అభిరామ్ అయితే తన జీవిత భాగస్వామిగా సిరిచందన వచ్చేసింది. ఇక తనకి ఎలాంటి దిగులు లేదు. ఆమెతో సంతోషంగా జీవితం మొదలు పెట్టాలి అనుకుంటూ ఆమె వైపు చూశాడు. సిరిచందన మాత్రం తలెత్తలేదు. అతడికి చాలా నిరాశగా అనిపిస్తుంది. ఆమె తనని చూడనే లేదు. అబ్బా, ఏంటిది డియర్, ఈ కాలంలో కూడా ఇంత సిగ్గు బీడియం ఏంటి అని మనసులోనే ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. మొత్తానికి వివాహ వేడుక పూర్తయింది. అమ్మాయిని తీసుకొని వసుంధర గారు కొంతమంది ఆడవాళ్లతో వెళ్ళిపోయారు. ఆమెను తీసుకు వెళ్ళిపోవడం ఏమిటో అభిరామ్కి అర్థం కాలేదు. అతడు ఇబ్బందిగా ఇదేంటి తనని తీసుకువెళ్ళిపోయారు అన్నట్టు అక్కడ ఉన్న తన పిన్నిని అడిగాడు. ఇదేంటి, ఇప్పుడేగా మా పెళ్ళయింది, అప్పుడే అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయారేంటి?
ఆవిడ నవ్వుతూ, మీ అమ్మ ఉండి ఉంటే నీకు పెళ్లి వివరాలు, ఆ తర్వాత జరిగే సాంప్రదాయాలు చెప్పి ఉండేది అభి. అది నిన్ను మీ నాన్న చేతిలో పెట్టి పోయింది. ఆయన నీకు 10 ఏళ్ళు ఉండగా పోయారు. అప్పటి నుండి ఒంటరిగా హాస్టల్లో పెరిగావు. పెళ్లి పేరంటాల మధ్యకు వచ్చిందే లేదు. చదువుకుంటూ ఎదిగిన దగ్గర నుండి సంపాదించిన బిజినెస్ అంటూ దేశాలు పట్టుకుపోయావు. ఇక నీకు ఏం తెలుస్తుంది చెప్పు? అమ్మాయి చేత వాయినాలిప్పించి రాత్రి కార్యానికి సిద్ధం చేయాలిగా, అందుకే తీసుకువెళ్లారు. నువ్వు కూడా ఉదయం నుండి ఏమీ తినలేదుగా, రా భోజనం చేసి ఫ్రెష్ అయ్యి రెడీ అవుదువు అంటూ అతన్ని తీసుకువెళ్లారు అభి పిన్ని. అభిరామ్ పిన్ని మాటల్లో వాస్తవం గుర్తు చేసుకుని సరే అని వెళ్ళి భోజనం చేసి అతడి స్నేహితుడు అర్జున్కి తను ఎంతో సంతోషంగా ఉన్నట్టు చెప్పాడు. అర్జున్ అభిరామ్కి స్నేహితుడు మాత్రమే కాదు, ఎంతో ఆప్తుడు. అభిరామ్ ఆఫీస్లో అర్జున్ కూడా వర్క్ చేస్తున్నాడు. సిరిచందన ఫోటో చూసి ఆమెను ఇష్టపడ్డ అభిరామ్ పెళ్లి చేసుకుని సంతోషంగా తన ముందు ఉండడం వరకు అంతా అతడికి తెలుసు. అర్జున్ నవ్వుతూ, మొత్తానికి సిరిచందనని సొంతమయ్యింది brother, congrats hero, happy married life అని చెప్పి చేతి వాచ్ వైపు చూసి, ఇవాళ నైట్ మీ ఫస్ట్ నైట్, సో నువ్వు ఇక్కడే ఉండాలి, నేను వెళ్ళాలి సార్, ఆఫీస్లో వర్క్ ఉంది అని చెప్పి వెళ్తుంటే అర్జున్ ఎక్కడికి రా, రేపు అందరం కలిసే వెళ్దాం, ఆగు అంటూ అభిరామ్ ఆపాడు. అర్జున్ నవ్వుతూ, అభి వర్క్ ఉన్న విషయం నీకు తెలుసు, నేనిక్కడి నుండి ఇప్పుడు చేసేదేమీ లేదు, నన్ను వెళ్ళనివ్వు అని అభిరామ్ చెప్పేది వినిపించుకోలేదు. అభిరామ్ నవ్వుతూ, వీడు నాకంటే ఘోరంగా తయారయ్యాడు అనుకున్నాడు అభి. అర్జున్ పెళ్లి కూతురు ఉన్న దగ్గరికి వెళ్ళి, అమ్మా సిరి, నేను నీ హస్బెండ్ ఫ్రెండ్, నీ వాడు చాలా లక్కీ, నీ అంత అందమైన అమ్మాయిని హస్బెండ్ అయ్యాడు, నువ్వు కూడా లక్కీ, అంత అందమైన యోగ్యుడైన అబ్బాయికి వైఫ్ అయ్యావు, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి, నేను వెళ్తున్నా, మీరొచ్చేసరికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేసుంచాలిగా, ఓకే బాయ్ అన్నట్టు నీకు నా పేరు చెప్పలేదుగా అర్జున్, నన్ను నువ్వు బావగారు అని పిలవాలి లేదా అర్జున్ అని పిలవాలి, ఎలా పిలిచినా నీ ఇష్టం, ఓకే, ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది వెళ్ళాలి, బాయ్ అంటూ ఆమెని హడావిడి పెడుతూ వెళ్ళిపోయాడు.
సిరిచందనకి అతని మాటలు చొరవ ఏమాత్రం నచ్చలేదు. కానీ అక్కడ ఉన్నవాళ్ళు ఈ అబ్బాయి పెళ్లి కొడుకు ఫ్రెండ్ అంట, చాలా కలుపుగోలువాడు, మన అమ్మాయిని ఎంతో బాగా చూసుకుంటారు అనుకుంటూ ఉంటే వసుంధర నవ్వుతూ, అవును, అమ్మాయికి అమెరికాలో అత్తామామల పోరు లేదు, అబ్బాయి ఒంటరివాడు, ఎలాంటి దిగులు మాకు లేదు అని చెప్పి అమ్మాయిని ఫ్రెష్ అయి రమ్మని చెప్పి పంపారు. సిరిచందన మౌనంగా వెళ్ళి స్నానం చేస్తూ షవర్ కింద నిలుచొని ఏడుస్తూ, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేనేమీ చేయలేకపోయాను అని ఏడుస్తూ కొంత సమయంకి బయటకు వచ్చింది. ఆమెను తెల్ల చీరలో శోభనపు పెళ్లి కూతురుగా రెడీ చేసి ముహూర్తానికి ఇంకా గంట సమయం ఉంది అని ముందుగా అమ్మాయిని గదిలోకి పంపించారు. అక్కడ పూలు పళ్ళు అన్నీ సిద్ధం చేసి పూలతో అలంకరించిన మంచం ఆమెని ఆహ్వానిస్తూ కనిపించింది. వసుంధర నవ్వుతూ, అమ్మాయి అబ్బాయి రావడానికి ఇంకా గంట సమయం ఉంది, నువ్వు ఆలోగా నిద్రపోమాకు, ముహూర్తంకి నిన్ను గదిలోకి పంపించాలని పంపుతున్నాము అని నవ్వుతూ చెప్పి పంపింది. సిరిచందన అమ్మ అని ఆవిడ్ని భయంగా చూస్తూ పట్టుకుంది. అక్కడ ఉన్న లేడీస్ నవ్వుతూ, ఏంటిది చిన్నపిల్లలా భయపడుతున్నావు, ఈ భయాలు తెల్లారిసరికి ఉండవులే అని నవ్వుతూ గదిలోకి పంపించారు. సిరిచందర కన్నీళ్లు పెట్టుకుంటూ గదిలో అడుగుపెట్టింది. మరి ఆ గదిలో అడుగు పెట్టాక మరి అభి సిరి ఎలా మాట్లాడుకుంటారు, ఏం జరుగుతుంది అనేది అభి సిరి విత్ లవ్ పార్ట్ 2లో తెలుసుకుందాం. ఈ సిరీస్ ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.